హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి పిజ్జా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇంట్లో చూద్దాం. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో క్రిస్టల్ సాల్ట్ అంటే దొడ్డుప్పు వేసుకొని ఫ్లేమ్ లో టు మీడియం పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ప్యాన్ ప్రీహీట్ అయ్యేలోపు మనం పిజ్జా రెడీ చేసుకుందాం. దీనికోసం ఫస్ట్ పిజ్జా బేస్ తీసుకోవాలి. దానిపైన పిజ్జా సాస్ అని మనకి ఇప్పుడు బయట మార్కెట్లో దొరుకుతుందండి, అది తెచ్చుకొని స్ప్రెడ్ చేసుకోవాలి ఈవెన్గా. ఇది పిజ్జా సాస్ అండి. ఇది ఈవెన్గా మంచిగా స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి ప్రాపర్గా మిక్స్ చేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మయోనీస్ అప్లై చేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోవాలండి పిజ్జా సాస్ కానీ మయోనీస్ కానీ, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. చూడండి, చక్కగా క్రీమీ టెక్స్చర్ వచ్చింది కదా. ఇప్పుడు దీనిపైన మనం టాపింగ్స్ వేసుకోవాలి. ఆనియన్స్, టమాటో, క్యాప్సికమ్, ఇంకా మీరు కావాలంటే ఆలివ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. పెప్పర్ పౌడర్ అండి, పెప్పర్ పౌడర్. తర్వాత ఆరిగానో. మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ ఉంటే చిల్లీ ఫ్లేక్స్ కూడా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు చీజ్ మంచిగా ష్రెడ్ చేసుకోవాలి. చీజ్ కూడా ఎక్కువ క్వాంటిటీ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు దీన్ని మనం బేక్ చేసుకుందాం. మనం ఆల్రెడీ క్రిస్టల్ సాల్ట్ పెట్టేసి ఈ బౌల్ మొత్తము ప్రీహీట్ చేసుకున్నాం కదా, చూపించిన విధంగా పెట్టుకొని ఇప్పుడు పిజ్జా దీంట్లో పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 10 నుంచి 20 మినిట్స్ వరకు పెట్టాలి. ఆ మొత్తం చీజ్ మెల్ట్ అయిపోవాలి, ప్లస్ వెజిటేబుల్స్ కుక్ అవ్వాలి. అప్పుడు మనకు రెడీ అయినట్టు. ఇప్పుడు మన పిజ్జా రెడీ అయిపోయింది. చూడండి, మన పిజ్జా రెడీ అయిపోయింది. మీకు కనుక నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా అడగాలనుకుంటే కామెంట్ చేయండి. ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఓకే అండి, thank you, bye bye. Will meet in the next video. Now you can enjoy your pizza.